హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది ఎవరైతే ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ. నెలకు లక్ష యాభై వేలు రెంట్స్ వస్తాయి. సో ఇది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే పంటకాలువ రోడ్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతుండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సౌత్ వెస్ట్ కార్నర్లో ఉండే రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. మొత్తం ఇది మూడు వందల అరవై గజాల జీ ప్లస్ త్రీ బిల్డింగు. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై ఏడు, లోతు కూడా యాభై ఏడు ఉంటుంది. స్క్వేర్ బిట్. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇందులో మనకి కమర్షియల్గా ఆఫీస్ పర్పస్ కోసం ప్రెజెంట్ యూజ్ చేస్తున్నారు. ఇది విజయవాడ నుంచి బెంజ్ సర్కిల్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే పిఎన్టీ కాలనీలో సేల్కి వచ్చింది. ఇది త్రీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. దీనికి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. బిల్డింగ్ పరంగా డాక్యుమెంట్స్ అంతా కూడా క్లియర్గా ఉంది. సో మనకి బ్యాంక్ లోన్ కూడా ninety five percent bank loan వస్తుంది. ఇది ఆరు కోట్లు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. ఓకే అండి, thank you.